వస్తున్నారు ప్రభాకర్ గారు.
ఊళ్ళో లేడు
కూడా పరిచయం చేయాలి, ఎవరు పరిచయం చేయలేదు.
10 నిమిషాలు చెప్తే ఆయన హ్యాపీ ఫీల్ అవుతారు.
ఆ 50 కాదు, అంటే మిమ్మల్ని అందరూ తొక్కేశారు కదా, ఇంకా పరిచయం వల్ల మనకి ఆయన చూడండి స్వామి.
నిజమేనా?
కంటిన్యూ వీడియో తీయక జెండా గారు.
కంటిన్యూ వీడియో మా వల్ల కాదన్న. అవదు అవదు.
ఏమండి, ముందు జెండా.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై బడేటి, జై బడేటి. తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
tdp జనసేన నాయకత్వం, tdp జనసేన నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఇక్కడ ఏం మాట్లాడతారు? రోడ్డు జవహర్ ఎన్టీఆర్.
ప్రోటోకాల్ తర్వాత నీదే సుధా.
వీడియో చెప్తున్నా, ఫోటోలు తీయన్నా.
తీస్తున్నారులే, కోనగడ తెస్తుంది.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, తెలుగుదేశం నారా chandrababunaidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం,
గన్ని గారి నాయకత్వం, గన్ని గారి నాయకత్వం, బడేటి నాయకత్వం.
నిజమైన ప్రజాసేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒక మహానుభావుడు ఎవరైనా తారక రామారావు గారు అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పుకునేటువంటి మేము 42వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి, అలాగే రైతుకి అంతంతో మరి ఆ రోజున సినిమా రంగాన్ని వదులుకుని పేదవాడి కోసం పార్టీ పెట్టారు. మరి ఆ భావాలన్నీ కూడా ఆ రోజుల్లో మరి అన్నీ కూడా 17 సంవత్సరాలు నిర్విఘ్నంగా జరిగినాయి. ఎందుకనంటే రాను రాను ఏదైతే గత 5 సంవత్సరాల నుంచి కూడా అన్నగారు ఆశయాలన్నింటిలో కూడా తొంగలో తొక్కి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తున్నారో ప్రజలందరూ కూడా చూశారు. రాబోయే రోజుల్లో మరి ఆ భావాలను కానీ వాటిని కానీ chandrababunaidu గారు, లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే తీసుకొస్తున్నారో గత 20 సంవత్సరాలుగా రాష్ట్ర భవిష్యత్తు కోసం మరి అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని గెలిపించవలసిన బాధ్యతను అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే అన్నగారు పెట్టిన స్థాపించిన జెండా ఈ రోజున ఎవరైనా సరే ఆ జెండా పట్టుకుని వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా రక్తం ఉడికేటట్టుగా రెండేళ్లు చూపించడం కానీ, వాళ్ళ వెంట్రుకలు ఏదైతే అందరూ కూడా నిక్కబొడుచుకున్నట్టుగా ఉత్తేజంతో చూడటం అనేది ఆ జెండాలో ఉన్న పవర్ అటువంటిది. తప్పనిసరిగా రేపు రాబోయే భవిష్యత్తులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిని అన్నగారి కళ్ళ ఆశయాన్ని ప్రజలందరూ కూడా నెరవేర్చవలసిన బాధ్యత మా మీద ఉంది. కార్యకర్తలందరూ కూడా అంత కసిగా పనిచేస్తున్నారు. 1983 మళ్ళీ పునరావృతం చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇచ్చేస్తారు. అదే మేము నిజమైన నివాళి ఆయనకు అందించేది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరం కూడా శపథం పోనాలి. రాబోయే రోజుల్లో మళ్ళీ 83ని తిరిగి రాసి, ఇది వరకు ఆ రోజున ఏదైతే అన్న ఎన్టీ గారు పార్టీ సాధించినప్పుడు ఏ అయితే సీట్లు వచ్చినాయో అన్ని సీట్లు మళ్ళీ చేజించుకుని అవతల వాడికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా చేసే బాధ్యతను మేము అందరం తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.